హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే ఈరోజు ఊర మిరపకాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అదండి మజ్జిగ మిరపకాయలు కూడా అంటారు. నేను ఈ సైజు ఉన్న మిరపకాయలు తెచ్చుకున్నానండి. ఇవి కొంచెం కారం ఉంటాయి, అంతే, ఎక్కువ కారం ఉండవు. ఇవి తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని తర్వాత మనం ఇలా చూపించే విధంగా పైనుంచి చాక్తో చివరి వరకు ఇలా ఘాటు పెట్టుకోవాలండి. చివరి వరకు కూడా ముచ్చుకు దగ్గర నుంచి చివరి వరకు కూడా అలాగా మనం ఘాటు పెట్టుకోవాలండి. ఇలా అన్నీ మనం ఘాట్లు పెట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోని పెరుగు వేసుకున్నానండి. నేనైతే కేజీ మిరపకాయలకి అర లీటర్ పెరుగు వేసుకున్నానండి. పెరుగు తీసుకుని అందులోనే తగినంత ఉప్పు వేసుకున్నాను. తర్వాత వాము పొడన్నా వేసుకోవచ్చండి, లేకపోతే నేను వాము డైరెక్ట్గా వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత ఇలా మజ్జిగ చేసుకోవాలండి. వాటర్ వేసుకుని ఇలా మజ్జిగ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నానండి. ఆ డబ్బాలో మిరపకాయలన్నీ ఆ డబ్బాలో మిరపకాయలన్నీ నేను ఘాట్లు పెట్టుకున్న మిరపకాయలన్నీ వేసుకున్నాను. తర్వాత ఇలా మజ్జిగ చేసుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసుకున్నానండి. అలా కిందకి మీదకి మనం తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత 3 రోజులు ఊరనిచ్చాక మూడో రోజు ఇలా నేను మనకు బియ్యం సంచులు వస్తాయి కదండి, ఆ సంచి వేసుకొని వాటి మీద నేను మూడో రోజు ఎండపెడుతున్నాను. ఇలా విడివిడిగా ఎండబెట్టుకోవాలి. ఇలా 4-5 డేస్ ఎండబెట్టుకుంటే మనకి మజ్జిగ మిరపకాయలు అన్నీ తయారవుతాయండి. ఇలా 5 వచ్చే విధంగా మనం ఎండబెట్టుకోవాలి.